హాయ్ హాయ్ హలో నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మేమైతే పోయిన సంవత్సరం ఎండాకాలంలో అజ్మీర్ షరీఫ్ దర్గా దగ్గరికి వెళ్ళామండి. అక్కడ దగ్గరలో ఉన్న అజ్మీర్లో దగ్గరలో ఉన్న స్వీట్ షాపులు ఇవన్నీ అండి. అన్ని రకాల స్వీట్లు ఇక్కడ దొరుకుతాయండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి, వెన్నలా ఉంటాయి. ఈ దర్గాకి వెళ్ళిన వాళ్ళందరూ ఈ స్వీట్లన్నీ కొని తెచ్చుకుంటారండి. అంత ఫేమస్ అండి ఈ స్వీట్లు. చూడండి, నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతాయండి. ప్రతి ఒక్కరూ తెచ్చుకుంటారండి ఆ దర్గాకి వెళ్ళిన వాళ్ళు. ఆ దర్గాకి చాలా ప్రత్యేకత ఉందండి. అజ్మీర్ దర్గా షరీఫ్ అండి. అజ్మీర్ వాలే ఖాజా అని కూడా అంటారు. చాలా చాలా మహిమగల దర్గా అండి అది. చాలా చాలా దూర దూరం ఊర్ల నుండి కూడా ఈ దర్గాకు వస్తూ ఉంటారండి. చూడండి, అన్ని రకాల స్వీట్లు ఈ దర్గా దగ్గరే దగ్గరలో ఉన్న షాపుల్లో అన్ని రకాల స్వీట్లు లభిస్తాయండి అతి తక్కువ ధరలకే. మేమైతే అన్ని రకాల స్వీట్లు తీసుకున్నామండి. అసలు నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. చూడండి, అన్ని రకాల స్వీట్లు దొరుకుతాయండి. అన్ని రకాల మోడల్స్లో కూడా ఉన్నాయండి. కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. చూడండి, ఏ స్వీట్ కావాలన్నా కలాకాని అయితే స్పెషల్ అండి. అక్కడ మన ఊర్లలో లాగానే అక్కడ కూడా కలాకాని స్పెషల్ అండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి ఈ స్వీట్ అయితే. మేమైతే అన్ని రకాల స్వీట్లు తీసుకున్నామండి. స్వీట్ కొనే వాళ్ళకి కొన్ని కొన్ని శాంపిల్గా ఇచ్చి చూపిస్తారండి. మీరు తిన్న తర్వాతే టేస్ట్ని బట్టి కొనండి అని మనకి చూపిస్తూ ఉంటారండి. మేమైతే అన్ని రకాల స్వీట్లు టేస్ట్ చేసి తీసుకున్నామండి. చూడండి, కేజీ లెక్కల్లో అమ్ముతారండి ఇక్కడ స్వీట్లు. మెహందీ పౌడర్ కూడా అమ్ముతారండి. కోన్స్, మెహందీ పౌడర్స్ ఫేమస్ అండి ఇక్కడ. చూడండి, అన్ని రకాల స్వీట్లు ఎలా కనపడుతున్నాయో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మేమైతే అన్ని రకాల స్వీట్లు కొనేసుకున్నాము. మా ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళామండి. మా ఫ్యామిలీ అనే కాదండి, మా అక్క చెల్లెళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళాము. మా పాప, మా బాబు, మా కోడళ్ళు, మా అల్లుళ్ళు, మేమందరం వెళ్ళామండి. మా అమ్మగారు సంవత్సరం సంవత్సరం వెళ్తూనే ఉంటామండి ఈ అజ్మీర్ దర్గా షరీఫ్కి అయితే మేము. ఇది పోయిన సంవత్సరం వెళ్ళి వచ్చిన వీడియోనండి, నేను ఇప్పుడు పెడుతున్నాను. చూడండి, అన్ని రకాల స్వీట్లు నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. చూడండి, రకరకాల స్వీట్లు దొరుకుతాయండి అతి తక్కువ ధరలకే. ఈ స్వీట్లన్నీ అజ్మీర్ దర్గా షరీఫ్లో ఫేమస్ స్వీట్లండి. దర్గా షరీఫ్కి వెళ్ళిన వాళ్ళందరూ ఈ స్వీట్లు కొనుక్కుంటూనే ఉంటారండి. చూడండి, అన్ని రకాల స్వీట్లు ఇక్కడే లభిస్తాయండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి.